రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము మొదటి నుండి కొన్ని లేఖన భాగములను చదువుకొని ముందు కొనసాగుదాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, చదవబడిన వాక్యము ఆ త్రియేక దేవుడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ప్రార్థించుకుందాం. మహిమ కలిగిన దేవా, సర్వశక్తిమంతుడా, చదవబడిన వాక్యము మా అందరి వినికిడిలో నెరవేర్చండి. మాకు అవసరమైన సందేశమును అందించి ఆ చొప్పున నడవడానికి నీ కృప చూపి బలపరిచి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందగలరని, ఆ చొప్పునను ఆ ప్రకారంగా నడిచి నీ నామమును తను స్తుతించగలిగిన స్మరించగలిగిన భాగ్యమును మీరు మాకు అందించగలరని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన వారలారా, చదవబడిన వాక్య భాగమును చూసినట్లయితే హిజ్కియా యొక్క మరణకరమైన రోగమును గురించి తెలియని సంగతులు, తెలియని విషయములు ఏమీ లేవని నేను భావిస్తూ ఉన్నాను. హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వర్తమానమును పంపించాడు. నీవు బ్రతకవు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుము అని. ఇది నా దృష్టిలో చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ వ్యక్తి ఎలా మరణించినా ఏముంది, మరణిస్తాడు. మరణం అనేది సహజముగా జరిగేది. ఎవరైనా మరణిస్తారు. ఏ వ్యక్తికైనా మరణము సంప్రాప్తమవుతూనే ఉంటుంది. కానీ హిజ్కియాకు దేవుని వర్తమానము మరణించడానికంటే ముందు అందబడుతుంది. ఇదే ఆశ్చర్యము. ఒక గొప్ప అవకాశమును దేవుడు ఇస్తూ ఉన్నాడు. నీవు మరణమగుచున్నావు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుము అన్నాడు. ఇల్లు చక్కబెట్టుకుంటే బ్రతకచ్చా అంటే, ఇల్లు చక్కబెట్టుకుంటే బ్రతుకుతాడా బ్రతకడా అనేది తర్వాత ఆప్షన్. కానీ ఇల్లు చక్కబెట్టుకుంటే మాత్రము ఒక అద్భుతమైన కార్యం జరుగుతుంది. అదేమిటనంటే, చక్కబడిన ఇల్లు, ఇల్లు అనగా హృదయము, హృదయము శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసెదరు అని లేఖనము సెలవిస్తుంది. హృదయ శుద్ధి కలిగి ఉండడము దేవుణ్ణి చూడగలిగినంత భాగ్యము. హృదయము శుద్ధి అయితే దేవుని ముఖదర్శనమును కూడా చూసుకోవచ్చు. హృదయము శుద్ధిగా ఉండాలి. ఆ హృదయములో కల్మషం ఉండకూడదు, కలంకములు ఉండకూడదు, ముడత మచ్చ డాగులు ఏవి ఉండడానికి వీలు లేదు ప్రియులారా. ఈ హృదయమును శుద్ధి చేసుకునే భాగ్యము హిజ్కియాకు దేవుడిస్తూ ఉన్నాడు యెషయా ద్వారా. ప్రియమైన వారలారా, హృదయము శుద్ధిగా ఉంటే దేవునితో పాలుపంపులు ఉంటాయి అని అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 21వ వచన భాగములో పేతురు భక్తుడు తెలియజేస్తున్నాడు. పేతురు గారడి సీమోనుతో మాట్లాడుతూ గారడి సీమోనును ఒక హెచ్చరిక చేస్తున్నాడు. అంతకుముందు పిలుపును అంటబెట్టుకొని నడిచిన సీమోను పిలుపును ఎడబాయక ఉండిన వాడయ్యాడు. నీటి బాప్తిస్మం పొందినది మొదలుకొని జీవితకాలం అంతయు పిలుపును వెంటబెట్టుకుని దైవ సేవకులు అపోస్తులను పిలుపును వెంటబెట్టుకొని నడుస్తూ ఉన్నాడు సీమోను, గారడి సీమోను. గారడి విద్యలు చేస్తూ నడుస్తుండేవాడు. నాకంటే గొప్ప కార్యములు చేస్తున్నాడు పిలుపు అని ఆయన దగ్గర చేరి, శిష్యునిగా చేరి ఆయనను వెంట పెట్టుకుని నడుస్తూ ఉన్నాడు. ఈ వరములు నాకు కావాలి, ఈ అద్భుతములు నాకు కావాలి, ఈ సూచక్రియలు నాకు కావాలి, నేను చెయ్యాలి అనే తాపత్రయముతో సీమోను ఉన్నాడు. కానీ అందులో పాలుపంపులు పొందాలి అన్నా, దేవునితో నీవు జతకట్టాలి అన్నా, దేవుడు ఆత్మ నీతో సత్సంబంధాలు కలిగి ఉండాలి అనన్నా, ప్రియమైన వారలారా, హృదయము సరిగా ఉండాలి అని అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 21లో పేతురు భక్తుడు మాట్లాడుతున్నాడు. నీ హృదయము దేవుని ఎదుట సరిగా లేదు గనక ఇందులో పాల్పంపులు నీకు లేవు అన్నాడు పేతురు. హృదయము సరిగా చేయబడితే ఒక గొప్ప అవకాశము, వరములు కురిపించబడతాయి, ఆశీర్వాదాలు కురిపించబడతాయి, దేవుడు సరాసరిగా మాట్లాడుతూ ఉంటాడు, ముఖదర్శనము కలుగుతుంది, దేవుని యొక్క ఉన్నతమైన భాగ్యమును పొందుకోగలుగుతారు. కానీ ఈనాడు అనేక మంది క్రైస్తవ లోకములో చూస్తే ఈ హృదయ శుద్ధిని కలిగి ఉండుట చాలా అరుదుగా జరుగుతుంది. హృదయ శుద్ధిని దేవుడు కోరుతున్నాడు. తన భక్తులేమో అక్కడక్కడక్కడక్కడ కొందరు హృదయశుద్ధి కలిగిన వారు ఉంటున్నారు. కానీ ఈ హృదయమును శుద్ధి చేసుకునే భాగ్యవంతులు చాలామంది లేరు. హృదయమును శుద్ధి చేసుకోవాలనే మనస్సు, కాంక్ష, కోరిక లేదు. కారణము, హృదయమును శుద్ధి చేసుకోవాలి అని అంటే చాలా మార్చుకోవలసి వస్తుంది, చాలా మార్పు చెందవలసి వస్తుంది. అహంకారమును తొలగించుకోవాలి, స్వార్థమును తొలగించుకోవాలి, ప్రేమతో నింపబడాలి, శత్రువులను ప్రేమించాలని మనసు రావాలి, నలుగురికి సహాయపడగలిగిన గుణము ఉండాలి, సనుగుడు గునుగుడు అనబడినది ఏది ఉండకూడదు. ఇవన్నీ మనలో లోపములు. ఈ లోపములను సవరించుకోవాలి. అదే ఇల్లు చక్కబెట్టుకొనుట. హృదయములో ఉన్న లోపములన్నిటిని సవరించుకొనుటయే దేవుని యొక్క హృదయమును మనలో కలిగి ఉండడము, దేవుడు కోరినట్టుగా తన చిత్తానుసారంగా నడవడము అని అర్థము. తన చిత్తానుసారంగా నడవడానికి మనము పూనుకోవలసిన అవసరత ఉన్నది. తన చిత్తము చొప్పున నడవాలి. తాను ఆలోచించిన విధానము మనలో ఉండాలి. క్రీస్తునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి అని లేఖనం సెలవిచ్చినట్లుగా మనము క్రీస్తునకు కలిగిన మనసు కలిగి ఉండాలి. కొంతమంది దేవుని గ్రంథములో కొన్ని సంగతులు నచ్చవు అన్నట్టుగానే వాటిని చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటారు.
దేవుని దైవ గ్రంథములో కొన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తూ వాటిని పట్టించుకోవడం లేదు. ఆ లేఖనముల మీద అవగాహన రావట్లేదు. ఆ లేఖనముల మీద ఒక పట్టుదల మనకు రావట్లేదు. ప్రకటన గ్రంథములో యోహాను భక్తుడు అన్నాడు, ఈ గ్రంథమునందు ఒక మాట అయినను ఒక పొల్లైనను తీసివేయడానికి కానీ కలపడానికి కానీ వీలు లేదు అని 22:19లో తెలియజేశాడు. ప్రియులారా, ఒకటి కలపడానికి కానీ ఒకటి తీసివేయడానికి కానీ అవకాశం లేదు. కానీ కొంతమంది నచ్చని లేఖనములను రౌండప్ చేయడం లేదు. వారికి నచ్చవు. మార్పు అనేది రావాలి అని అంటే ఆ లేఖనము నచ్చదు. మార్చుకోమనే సంగతులు ఏమున్నను నచ్చవు. ఆశీర్వాదాల మీద రౌండప్ చేస్తాము, వాటిని గుర్తుపెట్టుకుంటాం, ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం. కానీ నిన్ను సరిచేసే ప్రతి లేఖనము నీకు కనబడదు. ఒకటి చెరపడము కానీ తీసివేయడము కానీ చేయకూడదు అని దేవుడు అంటే నీకు నచ్చవు కాబట్టి వాటిని తీసేస్తావు, నీకు నచ్చదు కాబట్టి వాటిని తొలగిస్తావు. బైబిల్లో నుండి కాదు సుమా, నీ మనసులలో నుండి తొలగిస్తావు. నచ్చలేదు కాబట్టి వాటిని చూడకుండా మభ్యపెడతావు. ఇంత నన్ను ఈ లేఖనములు ఇంత తాకకూడదు అని వాటి వైపు నీ దృష్టిని మళ్ళించుకోలేవు. దాని మీద నుంచి నీ దృష్టిని అటు దూరము మళ్ళించుకుంటావు. ప్రేమైన వారలారా, ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే దిద్దుబాటు నీకు అసహ్యము. 50వ కీర్తన 17వ వచన భాగములో, నీ నోట నా మాట వచించదవేమి, దిద్దుబాటు నీకు అసహ్యము కదా అన్నాడు భక్తుడు. దిద్దుబాటు నీకు అసహ్యము, దిద్దుకునే మనసు లేదు, దిద్దుకోవాలనే కాంక్ష లేదు, కానీ నీ నోట నా మాటను వచించదవేమి అంటాడు. అంటే ఓ మాట తెలియజేయాలంటే గట్టిగా, ప్రేమైన వారలారా, దిద్దుబాటు లేని వ్యక్తులు ఎవరైనాను వారు క్రీస్తునాథుని పేరు ఎత్తడానికి కానీ, దేవుని గురించి సాక్ష్యము చెప్పడానికి కానీ, దేవుని గురించి పల్లెత్తు మాట్లాడడానికి కూడా అర్హత లేని వారవుతారు. మరొకసారి, దిద్దుబాటు లేని వారు, దిద్దుబాటును అసహించుకునేవారు యేసయ్య అనే పేరును ఎత్తడానికి అర్హత ఉండదు, అర్హతను కోల్పోతారు. యేసు క్రీస్తును మనసారా తల్లువాలన్నా, మనసారా కొలవాలన్నా, మనసులో మననము చేసుకోవాలన్నా, ధ్యానించాలన్నా ఆ వ్యక్తి దిద్దుబాటు కలిగిన వాడై ఉండాలి, దిద్దుకోగలిగిన మనస్తత్వము కలిగిన వారై ఉండాలి. దిద్దుబాటు లేని వారు దేవునికి పని చెయ్యరు, దేవునికి పనికిరారు, దేవుని సన్నిధానములో నిలబడలేరు. కంపల్సరీ దిద్దుబాటు కలిగి ఉండాలి. అయితే దిద్దుబాటు అనేది ప్రజలకు నచ్చేది కాదు, సర్వశక్తిమంతుడగు దేవునికి నచ్చాలి నీ దిద్దుబాటు. నీ దిద్దుబాటు దేవుడు శభాష్ నా కుమారుడా, నీవు దిద్దుకున్నందుకు నీకు దీర్ఘాయుష్ను నేను ఇస్తానని హిజ్కియాలాగా మాట్లాడగలిగిన వాడై ఉండాలి.
హిజ్కియాను గురించి యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో తెలియజేస్తుంది. మార్పు చెందిన కారణము చేత అతడు లేఖనములను రచించగలిగిన వాడయ్యాడు. మారు మనస్సును పొందిన వాడయ్యాడు గనుక తనకంటూ కొన్ని లేఖనములను యెషయా భక్తునితో పాటు లేఖనములను రచించగలిగిన వాడయ్యాడు. ఎంత గొప్ప ఉత్తమమైన లక్షణము చూడండి. మారు మనసు కలిగితే, మార్పు చెందితే, దిద్దుకోగలిగిన మనస్తత్వం ఉంటే దేవుడు నిన్ను బలముగా వాడుకుంటాడు. దేవుడు తన ఉన్నతమైన ఉనికి చేత నిన్ను పట్టుకుంటాడు, తన కృపచేత నింపుతాడు, దైవ ఆశీర్వాదాల చేత నింపుతాడు. భూమి మీద నీకు ధనం ఉంటుంది, డబ్బు ఉంటుంది, బంధం ఉంటుంది, బంధుత్వం ఉంటుంది, బలగం ఉంటుంది. ఒకడు రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, నీ మాట అందరూ వింటాడు. అది భౌతికమైనది, అలా నీవు కట్టుకున్నావు. కానీ అదే గుణము యేసునాథుని న్యాయపీఠము ఎదుటికి వెళితే ఆయన అంగీకరిస్తాడా అనేది ఇంపార్టెంట్ విషయం. ఆయన అంగీకరిస్తాడు అనంటే నీకంటే అదృష్టవంతుడు లేడు. ఆయన అంగీకరించడం లేదు. ఆయనకు నచ్చాలి అనంటే నీ హృదయములో కొన్ని మార్పులు చేసుకోవాలి, దిద్దుబాటు కలిగి ఉండాలి, నీ వ్యక్తిత్వము మార్చుకుంటూ రావాలి. దేవుని స్వభావ సిద్ధముగా వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలి. క్రీస్తునకు కలిగిన మనసు మనము కలిగి ఉండాలి. దేవుని గుణగణములను మన మనసులో నిలుపుకోవాలి. ఆయన హావభావాలు మనలో నుండి ఉద్భవింపబడాలి, మన నుండి ప్రేరేపించబడాలి, నలుగురిని మాదిరికరముగా నడిపించాలి. ఇది లేకపోతే ప్రియమైన వారులారా, దిద్దుబాటు కలిగినట్టు కాదు, క్రీస్తును సమరూపంలోనికి మార్చబడ్డట్టు కాదు, క్రీస్తు స్వారూప్యములోనికి మార్చబడ్డట్టు కాదు. ప్రియమైన వారులారా, దేవుని స్వారూప్యములోనికి మార్చబడిన వారెవరు అనంటే దిద్దుబాటు కలిగిన వారు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 25వ అధ్యాయం 2వ వచన భాగంలో మొదటి నుండి అమజ్యా ఏలన ఆరంభించినప్పుడు అతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించను గాని పూర్ణ హృదయముతో ఆయనను అనుసరింపలేదు అన్నాడు. పూర్ణ హృదయముతో అనుసరింపలేదు. యథార్థంగా నడిచాడు కానీ పూర్ణ హృదయముతో అనుసరింపబడలేదు. ఎంత ఆశ్చర్యమో తెలుసా ప్రియులారా? పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధన చేసే భక్తులు ఉంటారు. యథార్థంగా దేవుణ్ణి ఆరాధించగలిగిన వ్యక్తులు ఉంటారు. యథార్థత పరులుగా సమాజంలో ముద్ర వేసుకుంటారు, యథార్థవంతులు అవుతారు. కానీ ప్రియులారా, ఈ యథార్థత పూర్ణ హృదయముతో యథార్థవంతులు కారు. దేవుని యథార్థంగా ఆరాధించే ప్రజలు పూర్ణ హృదయముతో దేవుణ్ణి మననము చేసుకోగలిగిన వారు కాలేకపోతున్నారు. అదే మాట మనం చదువుకున్నాం చూడండి. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించను గాని పూర్ణ హృదయముతో ఆయనను అనుసరింపలేదు, అనుకరించలేదు, అవలంబించలేదు, పాటించలేదు.
పూర్ణ హృదయముతో అంగీకారములు అంగీకరించలేదు. కొన్ని లేఖనములు నచ్చలేదు, దిద్దుబాటు కలిగిన వాడై ఉండలేదు, దిద్దుబాటును అసహించుకున్నాడు, సరి చేసుకోవాలని మనసు లేదు, బాగు చేసుకుందామని తపన లేదు. దిద్దుకోగలిగిన మనసు లేని ప్రతి వ్యక్తి దేవుని ఎదుట యథార్థవంతుడైనను మలినము కలిగిన వాడే, దిద్దుబాటు కలిగిన వాడై ఉండాలి. దేవుని ఎదుట నిర్దోషిగా ఎంచబడాలి. అలా ఉండడానికి హిజ్కియాకు ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు, నీ ఇల్లును చక్కబెట్టుకోమని. అయితే ప్రియులారా, ఇప్పుడు మనం బ్రతికి ఉన్నాం. బ్రతికి ఉండగానే మనకు దేవుడు నేర్పిస్తున్న పాఠం ఏమనగా, మన ఇల్లును మనము చక్కబరుచుకొని యథార్థవంతులమై దేవునికి అనుకూలమైన వారమై దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉండి యథార్థంగా పూర్ణ హృదయముతో దేవుని ఆరాధించగలిగిన వారమై ఉండాలి. అప్పుడు మనకు దేవుని యొద్ద ఉన్నతమైన బహుమానం లభిస్తుంది. దేవుని యొద్ద గొప్ప ఆధిక్యతలు మనకు లభిస్తాయి. దేవుని సింహాసనం ఎదుట నిందారహితులమై ఉన్నందుకు సింహాసనము మీద పట్టపు రాణిగా, పట్టపు మనిషిగా మనము అందించబడతాం. దేవుని చేత వాడబడతాము. ఆ భాగ్యము మనకు ఉండాలి. ప్రియమైన వారలరా, అమజ్యా అనబడిన వ్యక్తి దేవుని దృష్టికి యథార్థవంతుడిగా ఉన్నాడు, కానీ పూర్ణ హృదయముతో ఆయనను ఆరాధించలేదు అని లేఖనము సెలవిస్తుంది. అదే కీర్తనకారుడు 36వ అధ్యాయం మొదటి వచన భాగములో ఒక చక్కటి సంగతిని మనకు నేర్పిస్తూ ఉన్నాడు. భక్తిహీనుల హృదయములలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, కానీ వాని దేవుని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేకుండా ప్రవర్తిస్తున్నారన్నాడు. దేవుని దృష్టిలో బొత్తిగా యథార్థవంతులు కాలేకపోతున్నారు. మనుషుల దృష్టిలో దేవుని భక్తులుగా పరిగణింపబడుతున్నారు, దేవుని ఆరాధికులుగా పరిగణింపబడుతున్నారు, దేవుని ఎదుట నిందారహితులుగా ఉండలేకపోతున్నారు. కారణము దిద్దుకునే మనసు లేక, దిద్దుబాటు కలిగి ఉండలేక, దిద్దుబాటును ప్రేమించలేక, సరి చేసుకోవలసిన తీరులో సరి చేసుకోక వారికి నచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. నచ్చిన విధంగా ప్రవర్తిస్తూ ఉన్న కారణము చేత ప్రియమైన వారలారా, దిద్దుబాటును అసహించుకొని దేవుని దృష్టిలో దోషులుగా మారుతున్నారు. అలా దేవుని దృష్టిలో దోషులుగా మారకుండా ఉండడానికి యథార్థపరులముగా దేవుని యొద్ద గొప్ప ఆధిక్యత కలిగిన వారముగా ఉండి దేవుని చేత నిర్దోషులుగా ఎంచబడిన వాడు ధన్యుడు అని లేఖనం సెలవిస్తున్నది. వాని అతిక్రమములను పరిహరించుకోగలిగిన వాడు ధన్యుడని దేవుని లేఖనం సెలవిస్తుంది. ప్రియమైన వారలారా, అతిక్రమములను పరిహరించుకొని దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశములలో చాలా హుందాగా ప్రవర్తించగలిగిన వారు దేవుని దృష్టిలో గొప్ప భాగ్యవంతుల జాబితాలో ఉండడానికి ప్రయాసపడి దేవుని కొరకు వాడబడి సింహాసనం అధిష్ఠించగలిగిన వ్యక్తులుగా తీర్చబడదాం. ఆ భాగ్యము ఆ త్రియేక దేవుడు మనకివ్వాలని ఆశపడదాం. మనము కూడా మార్పు చెంది దేవుని చిన్నపిల్లల లాంటి ఒక ఉత్తమమైన మనస్సు కలిగిన వారమై రాజ్యమును స్వతంత్రించుకుందాం. అట్టి కృపా త్రియేక దేవుడు మనందరికిచ్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్.